ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే ఇళ్ల నిర్మాణాల్లో అక్రమాలు అయితే జరిగినాయి అన్నారు కదా, దానికి ఈ నేపథ్యంలో ఇళ్లకు సంబంధించి గత వైకాపా ప్రభుత్వంలో జగనన్న కాలనీలో భూములు చదును చేసే పనిలో 420 కోట్లకు పైగా కుంభకోణం అయితే జరిగిందని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి రికార్డులన్నీ పరిశీలించారన్నమాట. ఉపాధి మెటీరియల్ నిధులు కూడా దోచుకు తిన్నారు అని చెప్పేసి ఇందులో అయితే తేలిందని చెప్పేసి అంటున్నారు. జగనన్న కాలనీలో భూములు చదును పేరుతో గత ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా ఉపాధి పథకం మెటీరియల్ నిధులతో నిబంధనలకు విరుద్ధంగా భూములను అయితే చదును చేయించి 780 కోట్లకు పైగా అయితే పొందారు. దీన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ తీవ్రంగా పరిగణించడంతో మిగిలిన బిల్లును కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులతో చెల్లించాలని ఎన్నికల ముందు జగన్ ప్రభుత్వం నిర్ణయించింది. గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో చెల్లించాలని అప్పట్లోనే ఆదేశాలు అయితే వెలువడ్డాయి. ఈలోగా జగనన్న కాలనీలో భూములు చదును చేసే పనులు చేసిన వైకాపా నేతలు క్షేత్రస్థాయి ఉపాధి సిబ్బందిపై ఒత్తిడి తెచ్చారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడితే వైకాపా నేతలు కంగు తిన్న వారి గుణపాఠానికి గత ప్రభుత్వంలో ఇప్పుడు కూడా జిల్లా రాష్ట్ర స్థాయిలో కీలక స్థానాల్లో ప్రభుత్వ అధికారులు కొందరైతే సహకరిస్తూ ఉన్నారు. బిల్లులు చెల్లించేందుకు దాదాపు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. సంబంధిత ఉన్నతాధికారుల అనుమతి లభించింది. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 2018-19లో ఉపాధి పనులు చేసిన తెదేపా సర్పంచులు నేతల బిల్లు పక్కన పెట్టి పనులపై విచారణకు ఆదేశించింది. బిల్లుల కోసం 5 ఏళ్ల పాటు పోరాడిన వారితో కొందరు అష్ట కష్టాలను అయితే అనుభవించారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే జగన్ హయాంలోని ఈ మోడల్ ఇళ్లకు సంబంధించి భూములు చదునుకు సంబంధించి లేఅవుట్ల చదునుకు సంబంధించి అక్రమాలు అయితే జరిగాయో అవి మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజెంటు 420 కోట్ల కుంభకోణం అయితే జరిగిందనమాట. అందులో మనకి 220 కోట్లకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడా ఆపుతున్నారన్నమాట. ఇలాగ ఇంకా ఏ ఏ కుంభకాలు జరిగినాయి అన్నీ కూడా బయటకు తీస్తున్నారు. అందుకే ఇళ్ల నిర్మాణాల్లో కొంతవరకు ఆలస్యం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.